నా భర్తకు స్నానం పోసుకుంటా నేను ఇంతకు నువ్వేవతివే?
అవు ఏ నువ్వెళ్ళతో లవిడి. అంతే, పెద్ద నోట అనకు, చిన్న నోట వడకు. నీకెంత అధికారం ఉన్నదో నాకు కూడా అంత అధికారం ఉన్నది. ఆ అంతే.
ఏయ్ ఇంతకు నువ్వెవతివే?
ఏయ్ నే నేను మనిషినే.
నువ్వు మనిషి వల్ల తెలుస్తాంది, ఎవతివే నువ్వు?
ఆ నేను కనిపిస్తలేనా గంగదేవి? నువ్వెవరు లవిడి? అంతే,
నేను పార్వతినే.
నేను కూడా మనిషినే, నేనే గంగదేవిని.
ఇక్కడికి ఎందుకు వచ్చినవే?
నువ్వెందుకు వచ్చినవే? ఏ కుయ్యి ముయ్యి మూసుడే కావాలి.
ఏయ్ నాకన్నా వెనక సిరి వచ్చిన ఆడ వెనక సిరి వచ్చిన ఆడదానివి, నా భర్త లోపల సగ భాగాన్ని నేను.
ఆవు
ఇంతకు నువ్వు ఎవతివే? ఇక్కడికి ఎవరు రమ్మన్నారా నిన్ను?
లవిడి, నీకెంత అధికారం ఉన్నదో నాకు కూడా అంత అధికారం సంపాదించిన.
నీకెక్కడ అధికారం ఉన్నదే?
ఏయ్ లమిడి, నువ్వు మంచిదానివైనాక నీ నీ దగ్గర నీ మొగరికి నేనెందుకు వస్తారా లమిడి?
ఏయ్ ఏందే?
నువ్వు మంచిదానివైనాక నీ మొగని దగ్గరికి నేనెందుకు వస్తా?
అవునే, చేసుకున్న భార్య అనేది ఉండంగా ఈ సెకండ్ అయిన ముండలు ఎందుకు వస్తారే?
ఆవు వామ్మో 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 లవిడి, ఈ అల్ల నువ్వు నన్ను అటువంటి
జై అవునే, ఏడొచ్చి ఉంటారా మీరు? ఏ గొడ్ల కొట్టాలు ఉంటారు?
లమిడి, ఇంట్లో బెల్లం మంచిదైనాక మొగోడు పోయి హోటల్ ఎందుకు తింటారు లమిడి?
బాగా బలిసి తింటారు, బాగా బలిసి తింటారు.
ఆ అరే కుయ్యమంటే బతకవు,
ఏయ్ సప్పుడు
అన్ని కుంటాడు, కుయ్యమన్నాడు కయ్యమన్నాడు.
పొడుగుర్రి.
ఆ
అవునే,
ఏ దూరం లెక్క పెరిగినా కానీ దుజ్జకున్న తెలివి లేదు నీకు.
ఏంది?
దూరం లెక్క పెరిగినా కానీ దుజ్జకున్న తెలివి లేదు.
నారాయణ
అంతే.
అవునే గంగదేవి, నా భర్తను చూసి నా భర్త ఎర్రగా బుర్రగా ఉన్నాడని, నల్లగా ఉండగా అందంగా ఉన్నాడని, నా భర్తను చూసి నా భర్త ఎప్పుడు కొంగు మీద వేసుకొచ్చిన కొంగు మీద వేసుకుని వచ్చిన ఆడదానికి కొంచెం దానివి.
ఏయ్ ఆ అవు నేనా?
అవునే, ఇది నీసు కులం, కౌసు కులం, బెత్త కులము.
ఆగో ఇల్లురి.
పరకలు తిన్న పాడనా సమితి, జల్లలు తిన్న జట్టనా సమితి, మొయ్యలు తిన్న మోటనా సమితి, పరక భాషికం చెల్ల కంకణం కట్టుకొని చేపల తప్పడం పెట్టుకుని నా భర్త ఎమ్మడి వెనక వచ్చినవే దుర్మార్గుల పోరుసు వచ్చినవే.
ఆ పోరు సచ్చినవే. వామ్మో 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 లావిడి, చీపిరి గట్టగో ఇక్కడ ఉన్నది విన్నావా?
ఏయ్
నీ కళ్ళు మండ. ఆ పప్పు తిన్న పాన్నా సవితి రొయ్య, అటువంటి రొయ్యలు తిన్న రోతనా సవితి అంటావు లవిడి నన్ను. ఆ ముద్దపప్పు తిని బాగా తుస తుస విత్తుకుంటూ ఉండేదానా బావందానా? నువ్వు నన్ను అంటావా, నీ సురా సవితి అంటావా? నీకు నాకు పనవు కాదు లమిడి.
ఏయ్ నీ గుణం నాకు తెలియదాయే.
ఆ ఇన్ని ఏంటిదే?
ఏంటిదా?
ఆ
ఇంటికి చుట్టాలు వచ్చిర్రు అనుకో, వాళ్ళకి నేను ఛాయ వస్తే చాలా అయిన గిలాసులు తిని గడకర బొమ్మను అప్పుల కాడ తోలితే వాళ్ళ దాగంగా ఈ గిలాసులు మిగిలింది ఉంటే ఆ గిలాసులు ఈ గిలాసులు ఒక్క దాంట్లో పోసుకొని తాగే మొక్కముదానా నువ్వు
ఆ ఆ ఆ అమ్మో అమ్మో అమ్మో, గుడి కాడ పాత చెప్పులు విడిచి కొత్త చెప్పులు తోడుకచ్చుకునే మోకవు దాదా.
నేను
నువ్వు వేసుకునే సమరం ఎవరిది?
ఎవరది?
మా అమ్మమ్మది.
మా అమ్మ సొత్తు.
నువ్వు వేసుకున్న లోపల లంగ పాత లంగ ఎవరిది?
ఎవరిదే?
మా అమ్మమ్మ ముసల్దాన్ని ముసలాడు చచ్చిపోతే పాతతో చించే దండ మీద లారీ వేస్తే తీసుకొచ్చుకొని పాత లంగలు కుట్టించుకొని తొడుక్కునే మొక్కలు దాదా.
అమ్మో అమ్మో,
నువ్వు నన్ను అంట వాళ్ళ అమ్మిడి
సప్పుడు
ఓం నమో శివాయ.
ఇదే రా నా లక్ష్మి, ఇగో నేను
ఆగో చేస్తాడు కూర్చు
దాని వెనక సిరి తీసుకొచ్చినాక ఎత్తన్నవా?
సంపాదించుకున్న లక్ష్మి ఇదే.
చేస్తాడు కూర్చుంటాడు.
జై శంకర.
సామ సంకల
ఏం లేదు నా దగ్గర ఉత్తర పూర్తి.
ఇద్దరికి ఆ బూడిదే పెట్టు.
కాబట్టి ఏ నీకు ఎందుకే
ఏ మనకు మనం కాదు, ఆరాలు చిన్నదైతే పాలు చిన్నది కాదు.
ఆవు
ఓ గంగావా,
ఒక్క వర లోపల రెండు కత్తులు అనేది
ఏమిడై
గంగావా, ఏందమ్మయ్యానంటావు? నెత్తికి బట్ట చుట్టుకొని వచ్చినావు, తల పోసుకున్నావు.
ఇంత తల పోసుకున్నారా? ఇంత తల పోసుకొని శుక్రవారం గిట్లా గిట్లా బయటకు వద్దామని అన్న వరకు నన్ను అనరాని మాటలు అంటే అది తిట్టరాని కనుక తీసుకొచ్చినావు, దాంతో మాటలు పడితే అందుకే తీసుకొచ్చినావు.
అంతే.
కాబట్టి ఇక నీకు నాకు బాణం కాదు లావిడి. ఏదో సంసారం వెళ్ళాలి సంసారం వెళ్ళాలి, ఎందుకు నలుగుట్ట పోయేటోడు ఇజ్జత్ ఎందుకు పోతుంది, మానం ఎందుకు తీయని అనుకోని నేను ఒత్తుకొని ఒత్తుకొని సత్ అంటే ఇయ్యాల నన్ను ఇయ్యాల ఆవిడి నీసిన సవిత అన్నావు కాబట్టి నీకు నాకు బాణవు కాదు.
ఒక్క వర లోపల రెండు కత్తులు ఒక్క ఇంటిలో.